దేవాది దేవునికి స్తోత్రం. ప్రియులారా, గమనించండి, యూసుఫు మరియా వారి ప్రజల సంఖ్యలో పేర్లు నమోదు చేసుకోవడానికి యూదయలోని బెత్లెహేము అనబడినటువంటి దావీదుపురానికి వారు చేరుకున్నారు. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టారు. తన వైభవమును వదిలి ఈ భూమికి వచ్చినప్పుడు మరి ఎలాంటి సహాయము ఈ మనుషుల నుండి అతనికి లభించలేదు. చివరికి ఆ పశువుల పాకలో మరి అతను జన్మించడం జరిగింది. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో తన ధనికుడై ఉండి కూడా మన కోసం ఆయన దరిద్రుడయ్యాడని ఆ వాక్యంలో గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, గమనించండి, తనకంటూ ఈ లోకంలో సత్రం కూడా దొరకలేదు.